మొట్టమొదటిగా పౌలు తిమోతికి గుర్తు చేస్తున్నది ఏంటి అని అంటే, తిమోతి నీ విశ్వాసాన్ని గుర్తించు. తిమోతి ఏదైతే సంఘంలో పరిచర్య చేస్తున్నాడో, సేవకుడిగా ఉంటున్నాడో, ఆ సంఘము తిమోతిని చేర్చుకునేటట్లు ఉండట్లే. అలా తీవ్రమైన ప్రతిఘటనలు, ఎదుర్బాటులు, అబద్ధ బోధలు, అసత్య ప్రచురణలు జరుగుతున్నాయి. వ్యతిరేకత ఉన్నప్పుడు, seasons of trial and difficulty, when we go through such seasons, very often we think that it may seem like God does not hear us. దేవుడు నా ప్రార్థన వినట్లేదు, దేవుడు నాతో ఇంకెన్నడూ లేడు అని అనుకునే ప్రమాదం ఉంటుంది. ఇలాంటి ప్రమాదంలో మనం చిక్కుకున్నప్పుడు మనం ఏమనుకుంటా ఉంటా ఉంటే, ఇంక ఈ కష్టాలు ఇలాగే ఉంటాయిలే, ఈ కష్టాల నుంచి ఎప్పుడు బయటపడం. తిమోతితో అంటున్నాడు, ఏమన్నాడో తెలుసా? నీ తల్లిలో విశ్వాసం ఉంది తిమోతి, నీలో కూడా అదే విశ్వాసమును నీవు కలిగి ఉండాలి. నీలో దేవుని యందు విశ్వాసము నిజంగానే బలముగా రూటెడ్గా ఉందా? Remember your faith. This year is not going to be so beautiful, so bright, ఎగ్జూబరెంట్గా ఏముండదు ఈ సంవత్సరం. ప్రైజ్ గాడ్ ఉంటే. ఒకవేళ లేకపోయినా you must what? The one who has called you, నిన్ను పిలిచినవాడు, నీకు తోడై ఉన్నవాడు, ఈ సంవత్సరములన్నీ నిన్ను కాపాడి నిన్ను సంరక్షించినవాడు. తిమోతి, ఏ పరిస్థితి అయినా, ఎవరు వ్యతిరేకమైనా, నీ పరిస్థితి నీకు అర్థం కాక ఉన్నా, నీ తల్లి అయినా యునకేలోను లోయిలోను కనబడిన ఈ యొక్క విశ్వాసము నీవు కలిగి ఉండాలి.